గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ అమ్మాయిల హాస్టల్ వాష్రూమ్లలో స్పై కెమెరాల చుట్టూ జరిగినటువంటి ఈ చర్చకు అండ్ కొన్ని వందల మంది అమ్మాయిల అమ్మాయిలు వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి ఆందోళనలకు, భయానికి భరోసా ఇవ్వకుండానే దీన్ని క్లోజ్ చేసేసేటట్లే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నారు, ముగింపుకు తీసుకొచ్చేసినట్లే ఉన్నారు. కారణం, తాజాగా గౌరవనీయులైన మంత్రి నారా లోకేష్ గారు కూడా, విద్యాశాఖ మంత్రి గారు కూడా మీడియాలో సమావేశంలో మాట్లాడుతూ దీని గురించి ప్రశ్నలు అడిగినటువంటి మీడియా మిత్రుల మీద తీవ్ర అసహనాన్ని ప్రదర్శించుకుంటూ, కెమెరా ఉందా, హిడెన్ కెమెరా ఉందా, కాదనా హిడెన్ కెమెరా ఉందా, లేదు సార్ మమ్మల్ని లోపలికి అలో చేయలేదు, ఉంది అని చెప్పి వాళ్ళు అమ్మాయిలు చెబుతున్నారు, కనిపిస్తున్నాయి విజువల్స్ అని అంటే హిడెన్ కెమెరా ఉందా, మమ్మల్ని అలో చేయట్లేదు సార్ అంటే ఉందా, కావాలని దీన్ని మీరు సెన్సేషనలైజ్ చేయకండి, అక్కడ ఏమీ లేవు అని చెప్పి నారా లోకేష్ గారు కూడా ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో డెఫినెట్లీ ఇది ముగింపుకు చేసినట్లే. బాధ ఏంటి అంటే అన్ని వందల మంది అమ్మాయిల భయానికి, భద్రతకు భరోసా ఇవ్వకుండా, ధైర్యం లేకుండా, ధైర్యం ఇవ్వకుండా ఏదో చేసి బయటకు రానికుండా చేసేస్తున్నారు అనే అనుమానానికే అధికారిక స్టాంప్ వేసే ప్రయత్నాలు జరుగుతూ ఉండడం నిజంగా ఆందోళనకరం. అసలు ఏమీ విచారణ మొదలెట్టకుండానే నిన్న ప్రొద్దున, అదే మొన్న ప్రొద్దునే ఎస్పీ గారు ఏం లేదు ఏం లేదు ఏం లేదు అని చెప్పి ప్రకటించేసిన తర్వాత మళ్ళీ నా మాటలు నేను వెనక్కి తీసుకుంటున్నాను, విచారణ చేస్తాము అని చెప్పి ఆయన చెప్పడం, ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో మనం చూసాం. బలవంతంగా హాస్టల్ నుంచి పంపించే ప్రయత్నం చేయడం, విద్యార్థి సంఘాలు అడ్డుకోవడం, పోలీసులు అక్కడికి వెళ్ళి శవాలు తీసుకెళ్ళిపోవడం, ఆ శవాలు చేతిలో పట్టుకొని పోలీసులు తీసుకెళ్ళిపోతుంటే ఆ విజువల్స్, ఆ ఏ విధంగా షవర్లలో కెమెరా పెట్టారో, అమ్మాయిలు చూపెడుతున్న ఈ వీడియోలు, ఇవన్నీ కాలగర్భంలో కలిసిపోయినట్లే, కాలగర్భంలో కలిసిపోయినట్లే. సో నిజంగానే అక్కడ ఏమీ లేకుండా, ఆ వీడియోలు లేకుండా ఉండింటే అసలు ఇంత పెద్ద ఆందోళనలు ఎందుకు జరుగుతాయి, ఇంత పెద్దగా ఎందుకు చర్చ జరుగుతుంది? డెఫినెట్లీ అవన్నీ ఉన్నాయి అని చెప్పి కంప్లైంట్ చేసిన తర్వాతనే కదా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. ఇప్పుడు మరి వాళ్ళ భయాలకు భద్రత, భరోసానే ఇవ్వలేదు. మొత్తం మీద అయితే ప్రభుత్వం దీనికి ఎన్ కార్డు తీసుకొని వచ్చింది. నారా లోకేష్ గారి వ్యాఖ్యలను బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ నుంచి ఆ విద్యార్థులు అంటూనే ఉన్నారు, పై వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, అమ్మాయి వాళ్ళని అధికార పార్టీకి దగ్గరే మనిషి అట, అధికార పార్టీ మనిషి అట, అందుకని చెప్పే దీన్ని క్లోజ్ చేసేస్తున్నారు, రివర్స్ మా మీద కేసులు పెడతామంటున్నారు అని చెప్పి వాళ్ళు మీడియా ముందు మాట్లాడారు, వాట్సాప్ వాళ్ళ గ్రూపులలోనూ మాట్లాడుకున్నారు. అవే నిజమయ్యే అని చెప్పి మనం అనుకోవాల్సి ఉంటుంది. ఇది ముగింపు కనుక తీసుకొని వచ్చేస్తే ఏమీ లేదు అని కనుక తేల్చేస్తే మరి వాళ్ళంతా ఎందుకు ఆందోళన చేశారు రాత్రి తెల్లవారుజామున వరకు కూడా అన్నది కూడా క్లారిటీ చేస్తే మనకు కూడా వినడానికి చూడడానికి బాగుంటుంది కదా. మరి వాళ్ళు ఎందుకు రోడ్ల మీదకి వచ్చారు, వాళ్ళు ఎందుకు ఆందోళన చేశారు, అమ్మాయిలు ఎందుకు అంత భయపడ్డారు, అమ్మాయిలు ఎందుకు రోడ్డు ఎక్కారు, అమ్మాయిలు ఎందుకు క్యాండిల్స్ పెట్టు పట్టుకున్నారు? ఇది ఒక ఒక అమ్మాయి అబ్బాయి సీనియర్లని వాళ్ళ లవర్స్ అని వాళ్ళ మీద ఎందుకు అన్ని వేలు చూపించే? ఆ అమ్మాయిని హాస్టల్లో ఉండి ఉంటే అమ్మాయిలందరూ అమ్మాయి మీదకి ఎందుకు పోయారు, ఆ అమ్మాయి ఎందుకు ఈ ఫింగర్ చూపించింది, ఏంటి ఇదంతా? సరిపోనీయండి. వ్యవస్థల అధికారానికి ఏ విషయంలోనైనా కావచ్చు, వ్యవస్థల అధికారానికి బానిసత్వం చేస్తే అన్యాయం రక్షింపబడుతుంది, అన్యాయం రక్షింపబడుతుంది, బాధితులు గోడెల్ల పోసుకుంటూనే ఉండాలి.